దయను చూపితివి, నీ కృపలో దాచితివి. నీ దయను చూపితివి, నీ కృపలో మము దాచితివి. నీ దయను చూపితివి, నీ కృపలో మము దాచితివి. నీ తోడు నుంచితివి, గతమంత కాచితివి. నీ తోడు నుంచితివి, గతమంత కాచితివి. నీ దయను చూపితివి, నీ కృపలో దాచితివి. నీ దయను చూపితివి, నీ కృపలో మము దాచితివి. కష్టములు నష్టములు నన్ను కృంగదీసిన, శోధనలు వేదనలు నన్ను ఆవరించిన. కష్టములు నష్టములు నన్ను కృంగదీసిన, శోధనలు వేదనలు నన్ను ఆవరించిన, నన్నావరించితివి, నన్నాదుకొంటివి. ఆవరించితివి, నన్నాదుకొంటివి. నీ దయను చూపితివి, నీ కృపలో కాచితివి. నీ దయను చూపితివి, నీ కృపలో మము దాచితివి, నీ తోడు నుంచితివి, గతమంత కాచితివి. నీ తోడు నుంచితివి, గతమంత కాచితివి.
అందరూ లేచి నిలబడదాం.
దయను చూపితివి, నీ కృపలో మము దాచితివి. నీ దయను చూపితివి, నీ కృపలో మము దాచితివి.
అందరూ కూడా ఒక రెండు నిమిషాలు ఆరాధన కొరకు దేవుని స్తుతిద్దాం. నిజమే, ఈ లోకంలో ఈ సమయంలో మనం సజీవులముగా ఉన్నాము అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మాత్రమే. ఎందుకంటే మన శక్తి మనల్ని కాపాడలేదు, మన జ్ఞానము మనల్ని కాపాడలేదు, మన ధనము మనల్ని కాపాడలేదు, మన అధికారము మనల్ని కాపాడలేదు, లోకములో మనకున్నటువంటి ఆస్తిపాస్తులు మనల్ని కాపాడలేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, ప్రేమ, సమాధానము, ఆయన అన్యోన్య సహవాసము ఇదిగో మనకిస్తున్న క్షేమాన్ని బట్టి, ఆరోగ్యాలను బట్టి, ఆయుష్ను బట్టి, ఆశీర్వాదకరమైన స్థితిని బట్టి అందరూ కూడా దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలియచేద్దాం. ఈ సమయాన్ని చూడలేక ఎంతో మంది బిడ్డలు ప్రమాదాల్లో చనిపోయి ఉంటున్నారు, వ్యాధులతో చనిపోయి ఉంటున్నారు, జీవితంలో ఒక నిరీక్షణ లేక ఆత్మహత్యలు చేసుకుని జీవితాలను చాలించిన వారు ఉంటున్నారు. ఇదిగో ఉద్యోగాలు చేస్తున్న వారు ఉద్యోగాల్లో చనిపోయిన వారు ఉంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్న వారు వ్యాపారాల్లో చనిపోయిన వారు ఉంటున్నారు. ఇదిగో గృహాల్లో హాయిగా సేద తీరుతున్నటువంటి వారు కూడా అకస్మాత్తుగా ప్రాణాలు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు నిన్ను నన్ను సజీవులుగా ఉంచారు, క్షేమంగా ఉంచారు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు. నువ్వు చేసిన పనిలో తోడుగా ఉన్నారు, నువ్వు యొక్క రాకపోకల్లో ఆయన నీకు తోడుగా ఉన్నారు. ప్రతి పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండి నీకు క్షేమాన్ని ఇచ్చిన ప్రభుని ఘనపరుద్దాం, స్తుతిద్దాం, అందరం మహిమపరచండి. నిజమే ప్రభువా, లోకంలో భయంకరమైన పరిస్థితులు నాయనా నా చుట్టూ ఉన్నాయి. కానీ తండ్రి, నేను వాటికి ప్రభా గురి కాకుండా నన్ను క్షేమంగా ఉంచావు, ఆరోగ్యంగా ఉంచావు, ఆయుష్ను ప్రభా పొందుకొని నీ సన్నిధిలో ఈ రీతి నిన్ను మహిమపరచడానికి నైనా, నిన్ను ఘనపరచడానికి నాకు ఇచ్చిన ఈ కృప కొరకే నీకు వందనాలు, స్తోత్రాలని అందరం కూడా దేవుని ఘనమైన నామాన్ని స్తుతిద్దాం. ముఖ్యంగా ఈ కుటుంబంలో చేసిన దేవుడు చేసిన మేలును బట్టి, ఆ బిడ్డకి ఇచ్చినటువంటి ఒక నూతనమైన సంవత్సరాన్ని బట్టి, ఆ బిడ్డకి ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి కృతజ్ఞతగా మరి కుటుంబం ఈ రాత్రి ఏర్పాటు చేసుకున్న కూడికలో దేవుని సన్నిధిని మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. దేవుని ప్రసన్నతను మనం అందరం అనుభవిస్తున్నాం. అందరూ హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు తెలియచేద్దాం. ఆ కుమారుణ్ణి దేవుడు కాచి కాపాడి సంవత్సరం అంతా కూడా తన కాపుదలలో ఉంచి మరి యొక్క నూతనమైన సంవత్సరాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించిన ఆ దేవుని ప్రేమను బట్టి అందరూ కూడా దేవునికి మన కృతజ్ఞతాస్తుతులు తెలియచేద్దాం. ప్రార్థన చేసుకుందామండి. మరి సునంద సిస్టర్ ప్రార్థనలు నడిపిస్తారు.
స్తోత్రం స్తోత్రం తండ్రి, మహోన్నతుడు, మహాగణుడ, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడైన.